vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. గోచారరీత్యా మనకి గ్రహాల యొక్క గతులను బట్టి 13వ తేదీ జూలై 13వ తేదీ నుంచి 28వ తేదీ నవంబర్ దాకా శని వక్ర సంచారం అనేటువంటి జరుగుతుంది. ఈ శని వక్రం వల్ల కొన్ని రకాలైనటువంటి వక్రీ బలి అని, అంటే చెడు గ్రహం వక్రిస్తే చెడు ఫలితం, శుభగ్రహం వక్రిస్తే శుభ ఫలితం అనేటువంటిది మనకి గోచారంలో చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ శని వక్రం వల్ల కొంత చెడు ప్రభావం అనేటువంటిది ప్రభావం లోకంలో ఉంటుంది. అలాగే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, కొన్ని రకాలైనటువంటి మందస్థితులు, అంటే ఏ విధమైనటువంటి ప్రయోజనము లేనటువంటి వారి వల్ల కూడా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటిది. అలాగే సేవకుల వల్ల, తక్కువ స్థాయి వల్ల పనిచేసేటువంటి వాళ్ళ వల్ల అధికారులకు కొంత ఇబ్బంది వచ్చేటువంటి పరిస్థితి కూడా ఈ గోచారరీత్యా కనబడుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు చాలా జాగ్రత్తగా అధికారులు, ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ దగ్గర పనిచేసేటువంటి వారిని గురించి కొంత జాగ్రత్తగా గమనిస్తూ ఆ ఇబ్బందుల నుంచి బయటపడేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉండాలి.